అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు అమావాస్య ఆదివారం. ఈ రోజున మనం ఈ కథ విన్న తర్వాత సకల ఆరోగ్యం, ఐశ్వర్యం తప్పకుండా కలుగుతుంది. ఇప్పుడు చెప్పబోయే కథ విష్ణు పురాణంలో నుంచి జడభరతుడు కథ అన్నమాట. గురుదేవుణ్ణి సూర్యుడి మహత్యం గురించి తెలుసుకోవాలని మైత్రేయుడు అడగగా తన గురువు ఇలా చెబుతున్నాడు. మైత్రేయ, దేవతలలో సూర్యునికి దివ్యశక్తి రావడానికి కారణం శ్రీహరి. శ్రీహరి దివ్య తేజస్సు ఆయనలో లీనమై ఉండటమే. ఆ తేజస్సులో బ్రహ్మాండంలో ఉన్న చీకట్లు ప్రాణదోలుతుంటాయి. ఆదినారాయణి అంశమైన కింగ్ యజుర్ సామ వేదాలు మూడు సూర్యుడి నుండి మూడు సంధ్యా సమయాలలో వినవస్తున్నాయి. సూర్యకిరణాలు చంద్రమండలంలోని అమృతమును దేహ సమూహంతో కృష్ణపక్షంలో ఆస్వాదిస్తూ ఉంటుంది. చంద్రుడు శుక్లపక్షంలో సూర్యప్రభ వల్ల శక్తిని పొందుతూ ఉంటారు. ఆ అమృత కిరణాల వల్ల దేవతలకు అర్ధభాగం, పితృగుణాలకు పూర్ణమా పూర్ణమానం, మానవులకు సర్వకార్య తృప్తి కలుగుతూ ఉంటుంది. సూర్యుని కిరణాలలోని సషుమ్న అనేక మండలాలకి అభివృద్ధి కలిగిస్తూ ఉంటుంది. కృష్ణపక్షంలో అమృతమైన చంద్రకిరణాల కళ మిగులు దేవతలు గ్రహిస్తారు. శుక్లపక్షంలో సూర్యకిరణ ప్రభావం వల్ల దినదిన వృద్ధి జరుగుతూ ఉంటుంది. చంద్రుని పదిహేను కళలను పితృదేవతల పావకం చేస్తారు. అందుకే అమావాస్య తిథి పితృతిథిగా మారింది. అమావాస్య తిథి నాడు చంద్రుడు రాత్రి యందు ఉండి ఆ చెట్లలో అమృతం నింపి సూర్యునిలో చేరుతాడు. కనుక ఆకుల నుండి గోటితో గిల్లకూడదు అంటారు. అట్టి వారికి బ్రహ్మహత్య పాపం చుట్టుకుంటుంది. అమావాస్య నాడు చంద్రుడు ఏకకళామాతుడై రాత్రుల యందు చెట్లుల యందు జలరూపమై ఉంటారు. ఈ విధంగా లతలు, చెట్లు, ఔషధులు, పశువులు, మానవులు, జంతువులు చంద్రుని వల్ల సుఖం జీవనం కలవరంతో ఉంటాయి. గాలి నుంచి అగ్ని నుంచి పుట్టిన రథమునందు ఎనిమిది గోరోజన యక్షాలు గల గుర్రాలు వేగంగా లాగుతూ ఉంటే చంద్రమండలంలో బుధుడు సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు అందమైన అమ్ముల పొద కలిగి బంగారు రథంలో సంచరిస్తూ ఉంటారు. అంగారకుడు అగ్నిహోత్రం నుంచి వచ్చిన ఎనిమిది అంచుల నుంచి బంగారు రథంలో కెంపు వన్నె కలిగిన ఎనిమిది గుర్రాలతో సంచరిస్తూ ఉంటాడు. గురువు తెల్లని ఎనిమిది గుర్రాలు గల బంగారు రథం ఎక్కి సంచరిస్తూ ఉంటాడు. గురువు ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారటానికి ఒక సంవత్సర కాలం పడుతుంది.
శని ఆకాశం నుండి పుట్టిన నల్లని చిత్రం వర్ణం గల గుర్రాలు ఈ రథాన్ని లాగుతూ ఉంటాయి. ఒక రాశి నుంచి మరొక రాశికి చేరడానికి ఈయనకు రెండున్నర సంవత్సరాల కాలం పడుతుంది. రాహువు నల్లని గుర్రాలు కలిగి బూడిద రంగు రథం ఎక్కి సంచరిస్తూ విశాలంగా ఉంటాడు. తాను తిరిగే నక్షత్రాల మధ్య సూర్యుడు, చంద్రుడు వస్తే గ్రహణం పడుతుంది. కేతువు లెక్క రంగు గుర్రాల ఎనిమిది ఉన్న పొగ రంగు గల రథం ఎక్కి సంచరిస్తూ ఉంటాడు. ఇలా సూర్యమండలంలో గ్రహాలు, నక్షత్రాలు ధ్రువుని యందు నుండి బంధువైన వారు నాళం ఆధారంగా సంచరిస్తూ ఉంటారన్నమాట. ఈ విధంగా జ్యోతి చక్రం చక్రధరుని ఆజ్ఞ మేరకు తిరుగుతూ ఉంటుంది. ఈ చక్రం నందు ఉన్న సింసుమారను రాత్రుల యందు చూసిన వారు పుణ్యాత్ములు, ధర్మాత్ములు కూడా అవుతారు. జ్యోతి చక్రం లోకాలు, నదీ నదాలు, సముద్రాలు, పర్వతాలు, దిక్కులకు, అన్ని జీవరాశులకు విష్ణువే కారణం. బ్రహ్మ సృష్టిలో చూపించిన ఈ ప్రపంచ ప్రవర్తన విష్ణువే అయినా సమభేద వృత్తితో ఉంటాయి అని చెబుతూ ఉన్న పరాశరునితో, గురుదేవా, ఏ పాపం ఎరుగని భగ భరతుడు సాలగ్రామ తీర్థానికి వెళ్ళి యోగ సాధనతో విష్ణువును భజించి ముక్తి పొందలేక మరుజన్మలో బ్రాహ్మణుడిగా జన్మించారు అని చెప్పారు. ఆ జన్మలో గృహస్థ ధర్మాలను అనుసరించి ప్రవర్తించారా లేక తత్వ విద్యాపాకుడై ముక్తి ముక్తి పొందాడా? నాకు పూర్తిగా వివరించండి అంటాడు మైత్రేయుడు. అప్పుడు పరాశరుడు ఇలా చెప్పసాగుతాడు. భరతుడు సంసారిక సుఖాలకు ఇష్టపడలేక మోక్షం కా మోక్షం కాంక్షతో సాలగ్రామ తీర్థానికి పోయి అక్కడ విష్ణు భగవానులను ధ్యానం చేస్తూ యోగి పుంగవునుల ప్రసిద్ధికెక్కారు. కేశవ, నారాయణ, మాధవ అంటూ అతని నోటి వెంట హరినామ స్మరణ వచ్చేది. హరి సంకీర్తన, హరిభక్తుల ప్రసంగం, హరి పూజా ద్రవ్యములను సేకరించడం అతని నిత్యకృత్యములుగా మారిపోయాయి. ఒకరోజు ఆయన తీర్థం స్నానం చేసి ఒడ్డున ధ్యానం చేస్తూ ఉండగా నిండు గర్భి నిండు గర్భిణి అయిన లేడి వచ్చి నీరు తాగాలని వస్తుంది. అంతలో సింహగర్జన విని ఆ లేడి ఎగిరి గట్టు మీద నుండి చనిపోయింది. అలా ఎగిరేప్పుడు దాని గర్భం నీళ్ళల్లో పడిపోయింది. నీళ్ళలో పడిన ఆ లేడి పిల్లను భరతుడు రక్షించి ఆశ్రమానికి తెచ్చి పోషించసాగాడు. ఆయన పోషణలో ఆ లేడి చక్కగా ఎదిగింది. అది గంతులు వేస్తూ తిరిగేది. ఆయన యోగాలో ఉండగా ఆయన తొడపై పడుకోవడం, గీయటం లాంటివి చేసేది. ఆ పర్ణశాలలో గడ్డి పెరుగుతూనే ఉంది.
గడ్డి పెరిగితే తింటూ ఉండేది. ఎప్పుడైనా ఆహారానికి బయటికి వెళ్ళి కనిపించకపోతే దిగులుతో చుట్టుపక్కల వెతికేవాడు. ఇలా ఆ లేడి పిల్లతో కర్తవ్యం మర్చిపోయినాడు. ఈ విధంగా లేడి పిల్లలతో సంబంధించి పెరిగింది. దీంతో నారాయణుడు ధ్యానం, కైవల్య ప్రాప్తి మర్చిపోయాడు. ఆ లేడిపై ధ్యాసలో పడిపోయి కొంతకాలానికి శరీర త్యాగం కూడా చేసేశాడు. తర్వాత ఒక లేడికి శిశువుగా జన్మించాడు. ఈ దేహం చాలించిన తర్వాత ఒక యోగిగా జన్మిస్తాడు. తొలి పుట్టుకలో లేడికి సంబంధించిన దోషాలతో దుఃఖం అనుభవిస్తూ మంచి పనులు చేస్తూ ఉండేవాడు. యోగి ప్రచ్ఛన్న వృత్తిలో ఉండలేకపోతే ప్రేమతత్వం లభించదు. అన్నీ బ్రాహ్మణ వాక్కు అనుసరించి ఇలా మూడావేశం, అస్పష్టంగా మాట్లాడడం, మురికి నిండిన శరీరము, దుమ్మి పట్టిన దుస్తులు, నీరు కారే దంతాలు, ఎవర ఎవరికీ దక్కని రాయని రీతిలో ఇలా ఉండేవాడు. చదువు మానేసి విద్యార్థులను ఈడ్చుకుపోయి ఆటలాడేవాడు. వేద పండితులను వెక్కిరించేవాడు. జాతి మత విచక్షణ లేకుండా యాచించి తెచ్చి ఆహారాన్ని స్వీకరించేవాడు. వికృత చేష్టలు చేస్తూ గుగ్గిళ్ళు, ఆకులు, కూరలు తింటూ దేహయాత్ర జరుపుతూ ఉండగా ఇతని తండ్రి దివంగతుడైనాడు. తర్వాత సోదరులకు పొలం పనులు సాయం చేయడం మొదలుపెట్టాడు. ఇలా ఉండగా వీరరాజు అనే రాజు సమస్తం వదిలి కపిలమనే వద్దకు పల్లకీలో వెళ్తూ ఉన్నారు. పల్లకీ మోసే భటులు ఆ జడభరతుడికి ఆహారం ఆశ చూపి పల్లకీ కొమ్ము అందించారు. దాంతో అది మోయడం మొదలుపెట్టాడు. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎదుగుతుండగా నడవసా నడవసాగాడు. పల్లకి కొంత ఇబ్బందిగా అనిపించింది. వీర్రాజు భటులు అదిలించారు. ప్రభు, ఇతను ఎవ ఎవరో దిక్కులు చూస్తూ మోస్తున్నాడు అనగా రాజు ఆ బ్రాహ్మణ్ణి చూసి చిరునవ్వుతో, ఏమయ్యా అలసిపోయావా, ఎలా నడుస్తున్నావు అని చెప్పి అంటాడు. రాజా, నువ్వు అందులో ఉండడం, నేను మోయడం అంతా మిథ్య. ఎవరు ఎవరిని మోస్తున్నారో చెబుతాను విను. భూమి పాదాల బరువును, పిక్కలను పాదాలను తొడలకు, పిక్కలను కడుపును తొడలు, కడుపు వృక్షమును, వృక్షం భుజాలను, భుజాలు పల్లకీని మోస్తున్నాయి. పల్లకీ నిన్ను మోస్తుంది. వారు వీరు అందరూ పల్లకీని మోస్తున్నారు. మనమందరికీ పంచభూతాలు మనందరినీ మోస్తున్నాయి. సాత్వికం వంటి గుణాలు మన కర్మఫలాలు. ఆ కర్మలు మాయారూపాన అన్ని జంతువులు పలు రీతిలో కూడా ఉంటాయి. ఆత్మ మాయను అతీతం. హాని వృద్ధి ఆత్మధీనాలు కాబట్టి నేను ఒక్కడినే బరువు మోస్తున్నా అని ఎలా చెప్పగలవో చెప్పు అంటాడు. రాజు వెంటనే పల్లకి ఆపించి కిందకు వచ్చి జడభరతుడు పాదాలకు నమస్కారం చేసి ఇలా అంటాడు. మహాత్మా, తెలియక చేసిన తప్పుకు నన్ను క్షమించు. మీరు ఎవరు, ఎక్కడుంటారు? ఇలా మూడునిగా ఎందుకు తిరుగుతున్నారు? సోహం అంటే అర్థం ఏమిటి అంటాడు. రాజా, సోహం అనే మాటకు అర్థం చెప్పటం అంత తేలిక కాదు. జీవులు దేశకాల పరిస్థితులను అనుసరించి, కర్మలను అనుసరించి, ధర్మాది ధర్మాలను బట్టి వాటికి తగిన సుఖ దుఃఖాలు అనుభవిస్తూ ఉంటారు. సోహం గురించి తెలుసుకోవటం కష్టం అంటాడు. నాకు తెలుసుకోవాలని ఉంది, చెప్పండి అనగా రాజు, సోహం అనేది ఆత్మకి చెప్పవలసిన దేహానికి పరమాత్మనికి సంబంధించినది కాదు. నాలుక, దౌడు, పెదవులు వీటి వర్తించే ఆ శబ్దం వస్తుంది. కాళ్ళు, చేతులు, తల మొదలైనవి శరీర ఆత్మను నిరూపించలేవు. ముల్లోకాలలో కేవలం సుచరిచరు సుచరితుడు మాత్రమే దీనికి సమాధానం చెప్పగలడు. అఖండ పరిపూర్ణ మహత్యంతో లోకమునందు ఏకమై కలిసి ఉన్న పరమాత్మకు కాక దేహమందు సోహము అనే మాటను సరిపెట్టడం వివేకశీలుని లక్షణం కాదు అంటాడు. ఇంకా విష్ణు పురాణంలోని మరొక భాగం తీసుకుంటే, భూదేవి గోవుగా మారి అలా పరుగు తీస్తూ ఉంది. ఆ గోవును హతమారుస్తానని వెంట పరిగెత్తి బాణం సంధించాడు పృథుడు. గోవును చంపాలని అనుకోవడం పాపం అని తెలియదా? నన్ను చంపితే ప్రజలు పాలించేది ఎలా ఆలోచించు అంది గోరూపంలో ఉన్న భూమాత. ప్రజలకు తిండి లేకుండా చేసినందుకు నిన్ను చంపేస్తా, నాకు పాపం రాదు, దైవబలం నాకు ఉంది, వారిని సుఖంగా పాలించడం కష్టం కాదు అంటాడు పృథుడు. పృథువు సస్యాలు ఓషధులు నాలో జీర్ణమై ఉన్నాయి. గోరూపంలో ఉన్న నాకు ఓ దూడను కలిగించు. అది పాలు తాగే సమయంలో ఓషధులు సస్యాలు ఆవిర్భవిస్తాయి. ఆ ప్రయత్నం చెయ్యి అంది గోవు. స్వయంభు మనువును చూడగానే మార్చి పృథు చక్రవర్తి తానే స్వయంగా పాలు పితికాడు. అవి నేల మీద పడగానే విత్తనాలు మొలకెత్తాయి. సకల జీవరాశులకు తగిన ఆహారం పుష్కలంగా లభ్యమైంది. భూమిని గోరూపం నుంచి యథారూపంలోకి రమ్మని కోరాడు. పరిపాలన చక్కగా చేశాడు. ఇందువల్లే భూమాతకు ఆ చక్రవర్తి పేరుతో పృథివీ అనే పేరు కూడా వచ్చింది. ఈ పృథు చక్రవర్తి కథ విన్న వారికి ఆ విష్ణువు అనుగ్రహం కలిగిస్తాడు. ఈ చక్రవర్తికి అంతర్ది, వార్ది అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. అంతర్ది భార్య శిఖండి, వీరి కుమారుడు హవిర్ధానుడు. హవిర్ధానుడు విచక్షకు ఒక కుమారుడు కలిగాడు. అతనికి ప్రాచీన బహిరి అనే పేరు కూడా ఉంది. ఇతనికి సవర్ణ పుట్టింది. పది మంది పిల్లలే ప్రచేతుసులు. వీరు ధర్మబద్ధంగా పదివేల సంవత్సరాలు సముద్రం నడుమున తపస్సు చేశారు అని చెబుతూ ఉన్న పరశురామునితో, గురుదేవా, అంతకాలం తపస్సు ఎందుకు చేస్తారు అని అడిగాడు మైత్రేయుడు. ప్రాచీన బహి మండలం అంతా ధర్మభద్రంగా పాలన చేశారు. ఒకనాడు కుమారులతో విష్ణు భగవాని గురించి తపస్సు చేయమని చెప్పారు. విష్ణు భగవానుడు వారి తపస్సుకు ప్రత్యక్షమై వరం కోరుకోమని అడుగుతాడు. తండ్రి చెప్పిన విధంగా ప్రజాపతి ప్రభావం కలిగించు అని కోరగా వారి తపోకాలంలో రాజ్యం అల్లకల్లోలమైపోయింది.
చంద్రుడు ఒక కన్యను వారికి సమర్పించి, మీరు దేశమందు లేని కాలంలో వృక్షాలుగా పెరిగాయి, మీకోసం వాటిని మసి చేయకండి, మీలాంటి తపోధనుల కోసం ఉండకూడదు. ఈ కన్య వృక్షాల నుంచి జన్మించి నా కిరణాలతో పెరిగింది. పేరు మారిష. ఈమెను గృహిణిగా పరిగణించండి. ఈమె కుమారుడే దక్షుని పిలవ దక్షునిగా పిలువబడతాడు అంటాడు. ఈమె చెట్ల నుంచి ఎలా పుట్టిందో చెప్పండి అని చంద్రుణ్ణి అడుగుగా, ఒకరోజు కందుడు అనే ముని గోమతి తీరాన తపస్సు చేస్తుండగా ఇంద్రుడు ప్రమ్లోచన అను అప్సరసను ఆ ముని తపస్సు భంగం చేయడానికి ఆమె చెలికత్తెలతో పంపించారు. ఆమె కందుని ఆశ్రమానికి వెళ్ళి ఆయన తపశ్చర్యలకు ఎదురుపడటానికి భయపడి దగ్గరలో ఉన్న పొదల్లో ఆటపాటలతో ఆయనకు కనీ కనిపించకుండా విహరించసాగింది. ఆ సమయంలో వీచే గాలులు మైమరుపు కలిగించేవి. మారీష వీణ మీటుతూ శృంగార కీర్తనలు పాడేది. అప్పుడప్పుడు ముని చేతులు తగిలేట్టు పైట కిందకి వదిలి ముని పాదాలకు నమస్కరించి లేచి చిరునవ్వు నవ్వేది. దాంతో ఆ ముని తపస్సుకి స్వస్తి పలికి ఆమెతో విలాస శృంగార దీక్షకు సిద్ధమయ్యాడు. ఆమె ఈరోజు, మునీంద్ర, నేను నేను దేవవేశ్యను, మీరు అనుమతిస్తే అమరావతి వెళ్ళిపోతాను అంటుంది. అందుకు ఆయన ఒప్పుకోలేదు. ఆమెను పొదరింటికి తీసుకువెళ్తాడు. మరలా ఆమె అమరావతి వెళ్ళడానికి అనుమతి కోరుతుంది. నిన్ను నేను సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించేటప్పుడు చూశా, ఒక్క రాత్రిలో నన్ను విడిచి వెళ్ళడం న్యాయమా అంటాడు. అలా అనగానే ఆమె, మునీంద్ర, మీ మాటలకు ఎదురు చెప్పలేను, కానీ నిజం చెబుతున్నాను. నీవు నాతో గడిపిన కాలం తొమ్మిది వందల ఏడు సంవత్సరాలు ఆరు నెలలు. యోగ దృష్టితో చూడండి అంది. యోగ దృష్టితో చూసి విషయం తెలుసుకున్న ఆయన ముఖం కోపంతో ఎరుపెక్కిపోయింది. ఆయన ఇలా అంటాడు, నా తపస్సు చెడగొట్టిపోవడానికి వచ్చావా? అయినా తప్పు నీదే అయినా క్షమించాను, ఇక నీ ముఖం నాకు చూపించుకో అని అంటాడు. ఆమె చిత్తం సెలవు అంటూ పైకెగిరి వెళ్ళిపోయింది. ఆ ఎగరడంలో ఆమె గర్భంలో ఉన్న ముని వీర్యం కారింది. ఆ చెట్ల చిగురాకులతో అది తుడుచుకొని ఆమె వెళ్ళిపోయింది. చెట్ల చిగురాకుట్ల ఆ కలిసిన ముని తేజం నా అమృత కిరణాలతో ఈ మారీషగా జన్మించింది. ఈమెకు సాటి ఎవ్వరూ లేరు, మీరు పరిగ్రహించండి. ఈమె పూర్వ జన్మాంతర వృత్తాంతం చెబుతాను వినండి అని చెప్పసాగాడు. తొలినాళ్లలో ఈమె రాజపత్ని, బాల్యంలో బాల్యంలోనే వితంతువుగా మారిపోయింది. అందుకు నాకు ఎక్కువ భార్యలు కావాలి, ప్రజాపతులకు తండ్రి అయ్యే కొడుకు కలిగిన ఈమె శ్రీహరి గురించి తపస్సు చేసింది. ఆయన ప్రత్యక్షమై వరం ప్రసాదించాడు.
అని చెప్పి ఆమెతో ప్రచేతనులకు వివాహం చేశాడు చంద్రుడు. ప్రచేతనులకు మారీష జన్మించిన వాడే దక్షుడు అని చెబుతూ ఉన్న గురువుగారి మాటలకు అడ్డుపడుతూ, గురువుగారు, బ్రహ్మ కుడి చేయి బొటనవేలు నుంచి దక్షుడు పుట్టాడు అని నేను విన్నా, అది నిజమే కదా అని అడుగుతాడు మైత్రేయుడు. బ్రహ్మ మానసపుత్రుడైన దక్షుడు తపోధనులతో శ్రేష్ఠుడు, అతని నాశనం చే నాశనం లేదు. పుత్రుడు దక్షుని గురించి వివరిస్తాను తెలుసుకో అనగానే, శ్రీహరి గురించి దక్షుడు దీర్ఘకాలం తపల తపస్సు చేసి ఆయనను మెప్పించి చరచరా భూత సృష్టికి కర్తగా వరం పొందాడు. బ్రహ్మ అనుమతితో ఇతను మానసికంగా సృష్టి చేశాడు, కానీ పెరగలేదు. భార్య సంబంధం లేకుండా సృష్టి పెరిగిందని భావించి వరుణదేవుని పుత్రిక అసిక్నిని వివాహం చేసుకున్నాడు. ఈమె ద్వారా హర్యశులు ఆమెకు పెక్కుమంది కుమారులు జన్మనిచ్చాడు. వీరి ద్వారా సృష్టి కార్యానికి వినియోగించారు. నారదుడు ఆ కార్యక్రమానికి విఘ్నం చేయడానికి వచ్చి దేశకాల పరిస్థితులు తెలియక ఒక మూల కూర్చొని ఏం చేస్తారు, సృష్టికి వెళ్ళండి అని వెళ్ళిపోయారు. దాంతో వారంతా పలు దిక్కులా కూడా వెళ్ళిపోయారు. వారు ఇక తిరిగి రానేలేదు. దక్షుడికి మరలా వైతరిణి యందు కుమారులు జన్మించారు. వారికి సుశ్యాసులు అని పేరు. దక్షుడు వీరికి సృష్టి కార్యమును వినియోగించగా మరలా నారదుడు ఇది వరకటిలాగే వారిని వారించారు. వీరు కూడా అన్నల్లాగే బెదిరి అన్ని వైపులకు వెళ్ళిపోయారు. నారదుడి వల్ల జరిగి అన్నీ తెలిసి కోపించగా మరలా వైతరిణి యందు అరవై మంది కుమార్తెలకు జన్మ జన్మ ఇవ్వడం జరిగింది. వీరిలో పది మందికి ధర్ముడు, పదమూడు మంది కశ్యపుడు, ఇరవై ఏడుగురికి చంద్రుడు, నలుగురు అరిష్టనేమి, ఇద్దరు బహుపుత్రుడు, ఇద్దరిని అంగీశరుడు, ఇద్దరిని కృతాశుడు వివాహం చేసుకుంటాడు. ధర్ముని వంశంలో పుట్టిన వారిలో విశ్వకర్మల శిల్ప విద్య పారంగతుడు. ఇతను దేవశిల్పి అయినప్పటికీ వివిధ రకాల దివ్య భవనం నిర్మించే నిర్మాణం చేసే దివ్య శిల్పిగా ప్రసిద్ధికెక్కాడు. విశ్వకర్మ కొడుకు తృష్టి తృష్ణ. ఇతని కుమారుడు విశ్వరూపుడు మహాతపోధనుడు. ఇతని కుమారులు ఏకాదశ రుద్రులు. కశ్యపునికి అధిపతి శుక్రుడు, చక్రధరుడు ఇద్దరూ జన్మిస్తాడు. రాక్షస మన్వంతరం నందు దేవగణాల ముఖ్యులు ద్వాదశ ఆదిత్యులుగా ప్రసిద్ధి చెందిన వారు జన్మించినారు. ఆర్యముడు, దాత, తృష్ణ, పూనుడు, రవి, వివస్వతుడు, సవిత, మిత్రుడు, వరుణుడు, అంశుడు, మొగుడు, తేజుడు అనే పేరుగల ద్వాదశ ఆదిత్యులు బ్రహ్మపుత్రునకు పద్నాలుగు వసువులు జన్మించారు. అంగీరసుడు అతని బ్రహ్మర్షిగా పేరు తెచ్చుకున్నాడు. దృశ్యాసుని దేవాలయ దేవాయుధాలు కలిగారు. ఈ సమూహం బ్రహ్మ దినమయందు ఆయా యాగాలకు యజ్ఞ భాగాలకు పుడుతూ ఉంటారు. ఇక చెప్పేది విశిష్ట కలిగిన భక్తుని చరిత్ర. కశ్యపుని రెండో భార్య యందు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, సంహిక జన్మించారు. సింహికకు విప్రజిత్తు అనే రాక్షసునితో వివాహం జరిగింది. హిరణ్యకశిపునికి ప్రహ్లాదుడు, అనుహ్లాదుడు, సంహ్లాదుడు, హ్లాదుడు అనే నలుగురు కుమారులు జన్మిస్తారు. వీరిలో ప్రహ్లాదుడు ప్రేమ భాగవోత్తముడు. ఇతని చరిత్ర మనం ఆల్రెడీ విన్నదే కదా. ఇంతవరకు ఈ విష్ణు పురాణంలో జరిగిన ఈ యొక్క అధ్యాయాలతో మీతో పంచుకున్నందుకు చాలా సంతోషమండి. ఇంతవరకు ఈ కథలు విన్నవారికి నా ధన్యవాదాలు. ఇప్పటి వరకు ఈ యొక్క కథలు విన్నవారికి సకల పుణ్యం కలిగి సకల సంపదలు ఐశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా విష్ణుమూర్తిని వేడుకుంటూ సర్వే జన.